స్పెషల్ షోకి. అక్కడ అల్లు అర్జున్ వస్తున్నాడని తెలిసి చాలామంది అభిమానులు వచ్చారు. అట్లాగే కొంతమంది సినిమా చూడాలని కుటుంబాలతో సహా వచ్చారు. ఎక్స్ట్రా 100 రూపాయల టికెట్ని 1000 రూపాయలు కొనుక్కొని వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఆ తొక్కిసలాటలో మీరు చూడొచ్చు స్క్రీన్ మీద. ఆ తొక్కిసలాట ఇది బాగా గుర్తుంటుంది అందరికీ. ఆ తొక్కిసలాటలో ఒక మహిళ చనిపోయింది. మహిళ కొడుకు అపస్మారక స్థితిలోకి వెళ్ళి కోమాలోకి వెళ్ళిపోయి రీసెంట్గానే 1 వీక్ బ్యాక్ ఏమో హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యాడు. అదృష్టవశాత్తు ప్రాణాలతో బతికి బయటపడ్డాడు. ఆఫ్కోర్స్ ఆ ఖర్చంతా అల్లు అర్జునే భరించాడు. ఆ కుటుంబాన్ని చాలా ఇతోధికంగానే ఆదుకున్నాడు. ఎన్ని డబ్బులు ఇచ్చాడు అనేది వాళ్ళు బయటికి చెప్పలేదు, కానీ మనకున్న సమాచారం మేరకు చాలా ఆర్థికంగా చాలా డబ్బిచ్చి హాస్పిటల్ చికిత్సలన్నీ చేయించి అల్లు అర్జున్ బాగానే ఆదుకున్నాడు ఆ కుటుంబాన్ని. అదొక ఆస్పెక్ట్ అనుకోండి. ఆ మహిళని తొక్కిసలాటలో చనిపోయినప్పుడు ఆ తొక్కిసలాటకి కారణం థియేటర్ యాజమాన్యము అండ్ అల్లు అర్జున్కి రావద్దని పోలీసులు చెప్పినా కూడా వచ్చాడు. ఇక్కడ పాయింట్ ఇది నోట్ చేసుకోవాలి. ఇక్కడ తొక్కిసలాట అవుతుంది, జనం బాగా వస్తారు, మీరు రావద్దని పోలీసులు చెప్పినప్పటికీ అక్కడ అనుమతి ఇవ్వనప్పటికీ అల్లు అర్జున్తో పాటు సినిమా వాళ్ళు ఎవరు కూడా, డైరెక్టర్ కానీ ఇంకెవరు కూడా రావద్దు అని పోలీసులు క్లియర్గా చెప్పినప్పటికీ వినకుండా అల్లు అర్జున్ వచ్చాడు. వచ్చినందువల్లనే ఆ తొక్కిసలాట జరిగింది, జరిగినందువల్లనే ఆ మహిళ చనిపోయిందని పోలీసులు కేసు పెట్టి 2-3 సార్లు విచారణకు పిలిచి ఆ తరువాత అల్లు అర్జున్ కోర్టుకు రిమాండ్ చేస్తే, కోర్టుకు పంపిస్తే, కోర్టు రిమాండ్ చేస్తే జైల్లో కూడా ఉన్నాడు ఒక నైట్. లేట్ నైట్ ఎప్పుడో బెయిల్ వచ్చింది. ఆ నైట్ నిబంధనల ప్రకారం రిలీజ్ చేయరు కాబట్టి మరుసటి రోజు ఎప్పుడో రిలీజ్ చేశారు. రావద్దంటే వచ్చాడు కాబట్టి, తొక్కిసలాట జరిగింది కాబట్టి, ఒక ప్రాణం పోయింది కాబట్టి అల్లు అర్జున్ సినిమా హీరో అయితే ఏంటి అన్నట్టుగానే వ్యవస్థలు, అటు పోలీస్ వ్యవస్థ కానీ ఇటు న్యాయ వ్యవస్థ కానీ ఆయనకి జైలు శిక్ష వేసే వెళ్ళాడు. ఒక రోజు ఉన్నాడు, తర్వాత బెయిల్ తెచ్చుకున్నాడు. అల్లు అర్జున్ బాధ్యత వహించాడు, దానికి ఆ చావుకు బాధ్యత వహించాడు. ఆ మహిళ కుమారుడికి హెల్త్ ఇదైతే అది దానికి బాధ్యత వహించి పూర్తి స్థాయిలో ఇదయ్యాడు. చాలా బాధపడ్డాడు కూడా, నలిగిపోయాడు ఒక రకంగా. కొన్ని రోజుల పాటు అతను ఏంటి ఎందుకు ఇలా జరిగింది, సినిమా ఒకవైపు హిట్ అయిన సంతోషం లేకుండా మీద అది వేరనుకోండి. సో ఈ పరిస్థితుల్లో ఇవాళ మనం చర్చించాల్సిన పాయింట్ ఏంటంటే, సినిమాతో పోల్చుకుంటున్న జగన్ మరి తాను కాన్వాయ్తో పోలీసులు వద్దొద్దు అంటే కూడా వినకుండా, 100 మంది కంటే ఎక్కువ రావద్దు అని చెప్పితే కూడా వినకుండా, వందల వాహనాలతో వేల మంది జనాలతో సత్తెనపల్లి రాళ్లపేట విలేజ్కి వెళ్ళి నానా బీభత్సం చేస్తే కాన్వాయ్ తొక్కేసి ఒక మనిషి, అక్కడికి వెళ్ళిన తర్వాత తొక్కిసలాటలో ఇంకొక మనిషి చనిపోతే పోలీసులు వద్దంటున్నా కూడా వచ్చారు కాబట్టి, జనాన్ని తీసుకొచ్చారు కాబట్టి, మరి 2 ప్రాణాలు పోయినాయి కాబట్టి అల్లు అర్జున్కి వర్తించిన చట్టాలు జగన్మోహన్ రెడ్డికి ఎందుకు వర్తించవు? సినిమాతో పోల్చుకుంటున్న జగన్మోహన్ రెడ్డి, సినిమాలో మాట్లాడిన డైలాగులు బయట మాట్లాడితే తప్పేంటని మాట్లాడుతున్న జగన్మోహన్ రెడ్డి, మరి అక్కడ అల్లు అర్జున్ విషయంలో జరిగిన ఆ కేసు తనకెందుకు వర్తించాలని కోరుకోవడం లేదు? తానైనా కోరుకోవాలి, లేదా పోలీసులు ఏం చేస్తున్నారు? I'm asking AP police. 2 ప్రాణాలు నిలువునా తీసిన సందర్భంలో పోలీసులు ఏం చేస్తున్నారు? ఒక హీరో వస్తే తొక్కిసలాటలో ఒక మహిళ చనిపోతే తెలంగాణ పోలీసులు సీరియస్గా తీసుకుని అనుమతి లేకుండా వద్దంటున్నా కూడా, అనుమతి లేకుండా అక్కడ వద్దంటున్నా కూడా వచ్చినందుకు కేసు పెడితే జైలుకి వెళ్ళాడు అల్లు అర్జున్ హీరో. మరి ఇక్కడ మీరు అదే కదా, మీరు వద్దన్నారు కదా, 100 మంది కంటే ఎక్కువ రావద్దన్నారు. వాళ్ళు పర్మిషన్ 5 వాహనాలకే పర్మిషన్ తీసుకున్నారు. మరి 500 వాహనాలు ఎలా వచ్చాయి? 10,000 మంది జనం ఎలా వచ్చారు? ఆ తొక్కిసలాట ఎలా జరిగింది? తొక్కిసలాటలో ఒక ప్రాణం ఎలా పోయింది? రోడ్డు అంటే కాన్వాయ్ గుద్దేసి ఇంకో మనిషి ప్రాణం ఎలా పోయింది? ఆ పోయిన ప్రాణాలకు బాధ్యులు ఎవరు? మీరు ఎవరి మీద కేసులు పెట్టారు? ఇంత చేతులు ముడుచుకొని ఎందుకు పోలీస్ వ్యవస్థ ఉన్నది? ప్రభుత్వం ఎందుకు చోద్యం చూస్తోంది? ఒకవైపు ఏమో ఆయన సినిమాతో పోల్చుకుంటాడు, సినిమాలో మాట్లాడి బయట మాట్లాడితే తప్పేంటని ఆయన పోల్చుకుంటాడు. మరి సినిమా హీరోలకు జరిగినవి మీకు వర్తిస్తాయి కదా. పైగా నేను ఇందాక చెప్పినట్టు సినిమాలో చేసిన దుష్కార్యాలన్నీ, చెడు కార్యాలన్నీ, హింస అంతా బయట చేసి అందులో చేశారు, మేము చేశామంటే ఏం సమాధానం చెప్తారు? అవార్డు అడుగుతాడు ఆయన రేపు పొద్దున. అవార్డు అడిగితే ఇస్తారా?